అందరికీ నమస్కారం. ఈ ల్యాండ్స్ విషయాల్లో ఎన్ని గంటలు చర్చించినా కూడా ఇంకా అందులో క్లారిటీ తెచ్చుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉంటాయి. ముఖ్యంగా ఎందుకంటే మనకు పాత రాజుల కాలం నుంచి, అదేవిధంగా కలోనియల్ కాలం నుంచి కూడా ప్రధాన ఆదాయ వనరు భూమిగా ఉంది. ఈ రోజు కూడా అన్ని ఆర్థిక వ్యవహారాలు మరియు ఉపాధి వ్యవహారాలు అన్నీ కూడా భూమి చుట్టూ తిరుగుతుండడం వల్ల ఆ భూమిలో అంటే స్వభావాన్ని బట్టి ఉన్నటువంటి భూముల యొక్క విభజన అనేది జరిగింది. అందులో ప్రధానంగా అనేక రకాల విభజన జరిగింది. ఈరోజు మనం అసైన్మెంట్ ల్యాండ్స్ గురించి, ఎందుకంటే మనం సొసైటీలో ఎక్కువగా అసైన్ ల్యాండ్స్ గురించి, దాని మీద వచ్చినటువంటి ఫర్దర్ గైడ్ లైన్స్ గురించి ఎక్కువగా డిస్కషన్ జరుగుతుంది కాబట్టి ఈ అసైన్ ల్యాండ్స్ గురించి ఇప్పుడు మన గౌరవ డిఆర్ఓ గారితో ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు అసైన్ ల్యాండ్స్ అంటే అసలు అసైన్ ల్యాండ్స్ అంటే ఏముంది, దానివల్ల ఒక భూమి లేని నిరుపేదకు చేకూరే లబ్ధి ఏ విధంగా ఉంటుంది సార్?
ఎస్, మంచి ప్రశ్న. ముఖ్యంగా ప్రభుత్వ భూమిని పేదల, నిరుపేదలకు, భూమి లేని నిరుపేదలకు వారి యొక్క లైవ్లీహుడ్ కోసమై ఈ యొక్క అసైన్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ల్యాండ్ అనేది మొట్టమొదటిసారిగా రావడం జరిగింది.
సార్.
సో దాని తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్కు, సర్వింగ్ సోల్జర్స్ కూడా దాన్ని విస్తరించడం జరిగింది. సో వారి యొక్క ప్రాధాన్యతను గుర్తించి, సో బేసికల్లీ ఇది గవర్నమెంట్ ల్యాండ్ ల్యాండ్లెస్ పూర్కి ఇచ్చేటువంటి ఒక భూమి, ప్రభుత్వ భూమి.
ఓకే సార్. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత భూ సంస్కరణలో భాగంగా, ఎందుకంటే దున్నేవాడిది భూమి అనే నినాదంతో 1956లో రాజ్యాంగ అమలు, 50లో రాజ్యాంగ అమలులోకి రావడం జరిగింది. దాని తర్వాత 1954లో సార్ చెప్పినట్లుగా ఈ యొక్క అసైన్మెంట్ యాక్ట్ అనేది రావడం జరిగింది. అంటే ప్రతి వ్యక్తికి అంటే ప్రధాన ఆదాయ వనరు భూమిని డీసెంట్రలైజ్ చేసి అందరికీ అందించాలనే ఉద్దేశంతో దీన్ని వచ్చినట్లుగా చెప్తున్నారు. సార్, ఈ ఒక వ్యక్తి ఈ అసైన్ ల్యాండ్ పొందాలంటే ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది? అంటే భూమికి ఉండాల్సిన అర్హతలు ఏమున్నాయి, లేదా ఆ వ్యక్తికి ఉండాల్సినటువంటి అర్హతలు ఏముంటాయి?
సో చెప్పినట్లుగా దీనికంతా బేసిస్ 18/6/1954 వచ్చినటువంటి జీవో.
Yes sir.
దానికంటే ముందు కూడా అసైన్మెంట్ జరిగింది, కానీ దానికి ప్రత్యేకమైనటువంటి కండిషన్స్, రూల్స్ ఇవన్నీ లేవు.
Yes sir.
So అప్పుడు కూడా అసైన్మెంట్ జరిగింది పిఎస్ఓ 15 అండ్ దీని ప్రకారంగా. కాకపోతే దీంట్లో ప్రకారం ఏంటంటే ముఖ్యంగా ఆ వ్యక్తి ఆ ల్యాండ్లెస్ పూర్ అయి ఉండాలి మొట్టమొదటిసారిగా.
Yes sir. Okay
ఇది నేను చెప్పేది బీదవారికి, పేదలకి ఇచ్చేది.
okay
so ఆ గ్రామంలోనే నివాసి ఉండాలి. సో అతను దారిద్ర్య రేఖకు దిగువన ఉండాలి. ఇది బేసికల్లీ వాళ్ళకున్నటువంటి conditions.
okay
So landless agriculture labour అంటే ల్యాండ్లెస్గా ఉండి అగ్రికల్చర్లో వారికి ఆ యొక్క లేబర్ గాను ఏదో నాలెడ్జ్ అనేది ఉండాలనేది Basically ఇది.
yes. ఉండాలి. Okay sir.
ఎటువంటి భూములను మనము రకరకాల భూములు ఉన్నాయి సార్, ఎటువంటి భూములను అసైన్ చేసే అవకాశం ఉంది?
ఇది కూడా మంచి ప్రశ్న. సో ప్రభుత్వ భూమి అంటే అన్ని ప్రభుత్వ భూములను మనం అసైన్మెంట్ ఇచ్చేదానికి లేదు.
Yes.
ముఖ్యంగా మనకందరికీ తెలుసు, ప్రభుత్వ భూముల్లో మూడు రకాల ప్రభుత్వ భూములు ఉన్నాయి మనకు. సో మొట్టమొదటిది అన్అసెస్డ్ వేస్ట్ అంటారు. అది తరం కట్టి ఉండదు. ముఖ్యంగా అది వేస్ట్ ల్యాండ్స్కు మనం తరం కట్టం.
Yes.
తరము కట్టిన తర్వాత కడితేనే మనకు అది అసెస్డ్ వేస్ట్ అని అంటాము. అటువంటి ల్యాండ్ను మళ్ళా తరం కట్టని భూమి గయాలు అంటారు. వేస్ట్ బంజ అదనమాట ల్యాండ్స్. ముఖ్యంగా వాగు పక్కన, కొండల పక్కన ఉండేటువంటి ఇటువంటి ల్యాండ్స్ని ఎక్కువగా మనం ఆ విధంగా ఫారెస్ట్కు పక్కన వేస్ట్గా ఉండే చెట్లతో వాటికంతా అప్పుడు గయాలు, తరం కట్టిన గయాలు అని చెప్పి చెప్పడం జరిగింది.
Okay sir.
దాన్ని తరం కట్టి ఏడబ్ల్యూగా మార్చడం జరుగుతుంది.
Yes.
పక్కన ఉండే ల్యాండ్ యొక్క తరాన్ని తీసుకునేసి అడ్జసెంట్ ల్యాండ్ సేమ్ సిఎస్టీ ఉండేది, అది తరం కట్టడం జరుగుతుంది. దాని తర్వాత ఏడబ్ల్యూగా మార్చిన తర్వాత దానిని అసైన్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా పొరంబోక్ అని ఉంది.
Okay sir.
పొరంబోక్ అనేది ఒక ఖచ్చితమైన పర్పస్ కోసమై ఉపయోగించేటువంటి ల్యాండ్స్.
Okay sir.
ఒక శ్మశానం కోసం ఉపయోగించుకుంటే శ్మశానం పొరంబోక్ అంటాం.
Okay sir.
ఒక అడవి కోసం ఉపయోగిస్తే అడవి పొరంబోక్ అంటాం.
Yes.
Road కోసం ఉపయోగిస్తే రోడ్డు పొరంబోక్. చెరువు అంటే చెరువు పొరంబోక్. అంటే ఒక స్పెసిఫిక్ పర్పస్ కోసం, పబ్లిక్ పర్పస్ కోసం, ప్రభుత్వ పర్పస్ కోసం వాడేదాలను ఆ పొరంబోక్ అంటాం. వాటిని ఏది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనము తెలుసుకోవాల్సిన విషయం.
Okay sir.
దాంట్లో ఓన్లీ ఏడబ్ల్యూ ల్యాండ్ మాత్రమే, తరం కట్టిన బంజరు మాత్రమే పేద ప్రజలకు ఇచ్చేదానికి అర్హత.
Okay okay sir. Sir చెప్పిన దాన్ని బట్టి భూములన్నీ కూడా అసైన్మెంట్ చేయడానికి అర్హమైనవి కాదు. అందులో పోరంబోక్స్ అంటే ముఖ్యంగా వాటర్ బాడీస్ కానీ, లేదా శ్మశానం పొరంబోక్ కానీ, రోడ్డు పొరంబోక్ కానీ, పొరంబోక్స్ అసైన్మెంట్ చేయడానికి వీలు లేదు. ప్రజలకు అవగాహన కలిగి ఉండాల్సినటువంటి విషయం ఇది. అదేవిధంగా ఏదైనా కానీ పబ్లిక్ పర్పస్ కోసం ఆల్రెడీ ఎంటర్ చేసినటువంటి భూములు కూడా ఇవ్వడానికి లేదు. ఏ భూమైనా కూడా అసెస్డ్ వేస్ట్గా మార్చిన తర్వాత మాత్రమే ఆ భూమిని అసైన్మెంట్ అర్హులైనటువంటి భూమి లేని నిరుపేదలకు అసైన్మెంట్ చేయడం జరుగుతుంది. అది ఇప్పుడు సార్ ద్వారా మనం తెలుసుకున్న అంశం. సరే, ఒకవేళ ఈ అసైన్మెంట్ చేసేటప్పుడు ప్రభుత్వం ఏదైనా షరతులు విధిస్తుందా? దానికి ఎటువంటి కండిషన్స్ ఉంటాయి?
ఎస్, మంచి ప్రశ్న. ఇది తప్పకుండా 3 సంవత్సరం లోపల వాళ్ళు దానిని అనుభవంలోకి తీసుకొని రావాలి.
ఎస్,
పట్టా ఇచ్చినప్పటి నుంచి 3 సంవత్సరాల లోపల. అదేవిధంగా దీనిని వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా కానీ అనుభవించవచ్చు. మూడవది, దీనిని ఎట్టి పరిస్థితుల్లో ఇతరులకు అన్యాక్రాంతం చేసేదానికి లేదు.
చేయాలి. ఎస్,
ఇది మేజర్గా 3 కండిషన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు వంశపారంపర్యంగా అనుభవించుకునే హక్కు ఉంది తప్పితే వారు వేరికి బై వే ఆఫ్ సేల్ కానీ, గిఫ్ట్ కానీ, లేకపోతే ఇట్లా ఏది కూడా చేసేదానికి లేదు.
ఓకే. దీని ప్రధాన ఉద్దేశం వాళ్ళ యొక్క దీన్ని సాగు చేసుకోవడం ద్వారా వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచుకోవడం కాబట్టి అసైన్మెంట్ చేసినటువంటి వ్యక్తులు దీన్ని వ్యవసాయం చేయకుండా ఉండడం కానీ, లేదా కొన్ని రోజులు చేసి ఇతరులకు అమ్మడం కానీ, లేదా దాన విక్రయాలు చేయడం, ఇటువంటివన్నీ చెల్లవనేది మనకు చట్టం చెప్తున్నటువంటి విషయము. సార్, ఒకవేళ ఎవరైనా కానీ తెలిసి కానీ తెలియక కానీ దీన్ని చట్టాన్ని ఉల్లంఘిస్తే ఎటువంటి చర్యలు చేపడతారు?
ఇది కూడా ఒక మంచి ప్రశ్న. మొట్టమొదటిసారిగా దీనికి 1977లో ఈ చట్టం రావడం జరిగింది. Assignment Lands Prohibition of Transfer Act 1977 అని, యాక్ట్ 11 ఆఫ్ 77 అంటారు. మొట్టమొదటిసారిగా దీన్ని ఆ చట్టం ద్వారా మనకు చట్టరూపకంగా దాన్ని ప్రొహిబిట్ చేయడం జరిగింది. ఇది ప్రాస్పెక్టివ్గా ఏదైనా కానీ ఒక చట్టం అనేది వస్తుంది. ముఖ్యంగా అంటే ఆ రోజు నుంచి మాత్రమే అది అప్లికబుల్. అయితే దీనిని రీట్రాస్పెక్టివ్గా అమలుపరచడం జరిగింది. కాబట్టి ఎవరైనా కానీ 1977కు ముందు కూడా ఎవరైనా కానీ ఈ యొక్క అసైన్డ్ ల్యాండ్స్, ఎందుకంటే ఆల్రెడీ కండిషన్ ఉంది కాబట్టి ఎవరైనా కానీ అమ్మడం కానీ కొనడం చేస్తే అది చట్టరూపకంగా చెల్లదని చెప్పేసి ఈ చట్టం ద్వారా ఉంది.
Yes. ఓకే, యాక్ట్లోనే షరతులు ఉన్నప్పటికీ దాని మీద నిర్దిష్టమైన చట్టం లేకపోవడంతో యాక్ట్ 9 ఆఫ్ 77 రూపంలో 1977లో ఈ యొక్క షరతులు రావడం జరిగింది.
11.
సార్, ఈ షరతులు వచ్చిన దాంట్లో దాని తర్వాత వచ్చినటువంటి మార్పులు అంటే కొన్ని గుడ్ ఫెయిత్తో మనము ఎవరైనా కానీ దాన్ని కొంటే వాళ్ళకి రెగ్యులేట్ చేయొచ్చు అనేది జనరల్గా పబ్లిక్లో ఉంది సార్. అది యాక్చువల్గా చట్టంలో ఏం చెప్తుంది?
ఎస్, ఆ రోజు కూడా మనకు చట్టంలో కూడా ఉంది. ఎవరైనా గుడ్ ఫెయిత్తో కొన్నప్పుడు, లేకపోతే వారు కూడా ల్యాండ్లెస్ అగ్రికల్చర్ లేబర్ అయితే అని ఉంది.
Yes sir.
అయితే దీని తర్వాత మనకు ఏమొచ్చిందంటే అది 2007లో మళ్ళీ దీనికి యాక్ట్ అమెండ్మెంట్ రావడం జరిగింది, రూల్స్ కూడా రావడం జరిగింది.
Okay sir.
2008 వచ్చిన రూల్ ప్రకారంగా ఎవరైనా కానీ ట్రాన్స్ఫరీ అంటాం మనం, అంటే ఒక వ్యక్తి కొన్నప్పుడు ఆ ల్యాండ్ను గుడ్ ఫెయిత్ ఒకటి, ల్యాండ్లెస్ అగ్రికల్చర్ లేబరే ఉండాలి.
Yes sir.
So ముఖ్యంగా మీరు చెప్పినట్లుగా ఒక అసైనీకి మనము 2.5 ఎకరా వెట్టు, 5 ఎకరాల డ్రై మాత్రమే ఇవ్వాలని ఉంది.
Yes.
వీళ్ళు కూడా అది వర్తిస్తుంది. ఎవరైనా కానీ ఒక ఎకరా ఉండి ఇంకొక ఎకరా కొన్నప్పుడు So వారిని కూడా వాటిని కూడా మనం కన్సిడర్ 5 ఎకరాల వరకు మనము వారు ఎవరైనా కానీ గుడ్ ఫెయిత్ బీద వాళ్ళు కొన్నప్పుడు, అది వాళ్ళు కూడా ల్యాండ్లెస్ అగ్రికల్చర్ వర్కర్స్ కొన్నప్పుడు వారు కూడా ఆ యొక్క భూమి మీద అనుభవంలో ఉండాలి.
Yes. Yes.
అంటే ఆ డేట్కు 2008కి భూమి మీద అనుభవం ఉండి వ్యవసాయం చేసుకుంటూ ఉంటే అటువంటి బీద వాళ్ళకు మాత్రం ట్రాన్స్ఫర్ చేయమని చెప్పేసి వచ్చింది. అటువంటిది చేయవచ్చు. అలా చేయనప్పుడు తప్పకుండా దానిని ఒరిజినల్ అసైనీకి మనము
Reassign.
దానిని రెజ్యూమ్ చేసేసి అతనికి అప్పగించాలి. మళ్ళీ ఇంకొకసారి కనుక అతను కనుక తప్పు చేసేస్తే డెఫినెట్గా అలినేట్ చేసినట్లయితే ఇంకా అది క్షమించరాని నేరం కింద ఎట్టి పరిస్థితుల్లో అతనికి మళ్ళీ రెజ్యూమ్ చేయడం జరగదు.
ఓకే సార్, చాలా కీలకమైనటువంటి మూడు అంశాలు సార్ చెప్పడం జరిగింది. నెంబర్ 1 ఏంటంటే యాక్చువల్గా అసైన్మెంట్ చట్టంలో ఈ వైలేషన్ జరిగినప్పుడు అంటే తెలిసి కానీ తెలియక కానీ వాళ్ళు క్రయ విక్రయాలు జరిపితే, ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాల్లో లేదా ముఖ్యంగా డౌన్ ట్రాడన్ పీపుల్ ఎవరైనా కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల దాన్ని అమ్ముకుంటే, కానీ చట్టం ఏం చెప్తుందంటే మొదటిసారి ఖచ్చితంగా తిరిగి ఒరిజినల్ అసైనీకి రీఅసైన్ చేయాలి అనేటువంటిది మొదటి నుంచి వస్తున్నటువంటి చట్టంలో ఉన్నటువంటి నిబంధన. కానీ ఈ పిఓటి యాక్ట్ వచ్చిన తర్వాత గుడ్ ఫెయిత్తో సార్ చెప్పడం ఏంటంటే కొనడం జరిగింది, కానీ అతను కూడా అసైన్మెంట్కి అర్హుడు, అతనికి కూడా ఈ షరతులకు లోబడే అతని యొక్క నిబంధన అనేది ఉంది.
మంచి ఉద్దేశం.
అంటే మెట్టలో 2.5 ఎకరా, మాగాణిలో 2.5 ఎకరా దాటలేదు, అదేవిధంగా మెట్టలో 5 ఎకరాలు దాటలేదు. అంటే ఒక గుడ్ ఫెయిత్తో అతను కూడా వ్యవసాయ కూలి అయి ఉండి సాగు చేసుకునే వ్యక్తికి దాన్ని గుడ్ ఫెయిత్తో తీసుకుంటే అతనికి అసైన్మెంట్ చేసేయచ్చు. ఒకవేళ రెండోసారి కూడా ఒకసారి రీఅసైన్ చేసినట్టు ఒరిజినల్ అసైన్కి రీఅసైన్మెంట్ చేసి రెండోసారి కూడా అదే తప్పు చేస్తే ఇంకా భవిష్యత్తులో అతనికి మళ్ళీ అసైన్మెంట్ చేయడం అనేది జరగదు. దాన్ని పబ్లిక్ పర్పస్ కోసం ప్రభుత్వం ఆ భూమిని ప్రజా ఉపయోగ కార్యక్రమాల కోసం దాన్ని తీసిపెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అసైన్మెంట్ను మనం చేతులు మారేటప్పుడు ఈ యొక్క నిబంధన ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సార్, ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అసైన్మెంట్ జరుగుతూ ఉంది, ఎన్నో అసైన్మెంట్ కమిటీలు వచ్చాయి, అసైన్మెంట్ జరుగుతున్నాయి మీరు చెప్పిన కేటగిరీలో. ఇప్పుడు మనం ల్యాండ్లెస్ పూర్ గురించి తెలుసుకున్నాము. అదేవిధంగా 3 కేటగిరీలు చెప్పారు మీరు స్టార్టింగ్లో. ఈ అసైన్మెంట్ అనేది ల్యాండ్లెస్ పూర్కు, ex service మెన్కు, political Sufferers.
Ex service men, freedom fighter.
Sir, ఈ ఎక్స్ సర్వీస్ మెన్కు ఈ యొక్క అసైన్మెంట్ అనేది ఏ విధంగా జరుగుతుంది?
Ex service మెన్కు మనకు 1963లో అనుకుంటా జీవో రావడం జరిగింది మొట్టమొదటిసారిగా.
Yes
so దాంట్లో ఎవరైతే డిశ్చార్జ్ అవుతారో, డిమొబిలైజ్ అవుతారో వాళ్ళు పనిష్మెంట్ అనేది ఉండకూడదు.
yes
అటువంటి వాళ్ళకి తప్పకుండా ఇవ్వమని చెప్పేసి వచ్చింది. అది కూడా 5 ఎకరాల వరకు ఇవ్వవచ్చు అనేది, డ్రై ల్యాండ్స్ 2.5 ఎకరా పెట్టి ఇవ్వచ్చు అని వచ్చింది.
okay sir,
అయితే తర్వాత వచ్చినటువంటి ఖచ్చితమైనటువంటి సూచనల మేరకు ఏమనంటే తప్పకుండా ఎక్స్ సర్వీస్ మెన్లు వారు ఈ యొక్క జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీస్కు మాత్రమే వారు రిప్రజెంట్ చేయాలి.
representation. Okay sir,
ఏ అప్లికేషన్ అయినా కానీ జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ వచ్చిన అప్లికేషన్ స్క్రూటినైజ్ చేసేసి వారి యొక్క అర్హతను, అదేవిధంగా వారు నిజంగా ఎక్స్ సర్వీస్ మెన్నా లేకపోతే ఇన్ సర్వీస్ మెన్నా అని తెలుసుకున్న తర్వాత దానిని ఏం చేస్తారంటే కలెక్టర్ గారికి పంపిస్తారు.
okay
so ex service men ద్వారా రానిది, జిల్లా సైనిక్ వెల్ఫేర్ ద్వారా రానిది ఏది కూడా పరిగణించవద్దు అని కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది.
yes
కాబట్టి ఎవరు కూడా డైరెక్ట్గా తహసీల్దార్స్కు ఇంకెవరికైనా ఇచ్చినట్లయితే అది చెల్లుబాటు కాదు. ఎవరైనటువంటి వారు ఖచ్చితంగా జిల్లా సైనిక్ వెల్ఫేర్ ద్వారానే కలెక్టర్కు ఆ యొక్క ప్రతిపాదనలు రావాల్సిన అవసరం ఉంది.
ఓకే సార్. ఈ ఎక్స్ సర్వీస్ మెన్కి కేటాయించి మీరు చెప్పినట్లుగా డిస్ట్రిక్ట్ సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్కే రిప్రజెంట్ చేయాలి. అది త్రూ కలెక్టర్ గారి ద్వారా ఆ కన్సర్న్ మండలానికి వెళ్ళి ల్యాండ్ ఐడెంటిఫై చేసి అసైన్మెంట్ జరుగుతుంది. వాళ్ళకు అమ్ముకునే అవకాశం ఇప్పుడు మామూలుగా 1142 జీవో మేరకు అసైన్డ్ అంటే ల్యాండ్లెస్ పూరు ఒకసారి అసైన్మెంట్ చేసిన తర్వాత భూమి అమ్ముకోవడానికి వీల్లేదు. మరి ఎక్స్ సర్వీస్ మెన్కి ఎటువంటి నిబంధనలు ఉన్నాయి సార్?
మంచి ప్రశ్న. దాదాపుగా 10 సంవత్సరాల తర్వాత వాళ్ళు అమ్ముకొనవచ్చు అనేది ఉంది. 1117 జీవో మనకు రావడం జరిగింది 1993లో. దాని ప్రకారంగా ఈ యొక్క ఆ ఎక్స్ సర్వీస్ మెన్ 10 సంవత్సరాల తర్వాత అమ్ముకున్నట్లయితే అమ్ముకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. అయితే 2016లో ఇచ్చినటువంటి ఇంకొక జీవో ప్రకారంగా ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ లేకపోతే ఎక్స్ సర్వీస్ మెన్ కానీ ఎటువంటి ఎన్ఓసి కూడా అక్కర్లేదు, ఎన్ఓసి లేకుండా కూడా వాళ్ళు అమ్ముకోవచ్చు అని చెప్పేసి ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ తహసీల్దార్ నుంచి అటువంటి ఎన్ఓసి కూడా అక్కర్లేదని చెప్పి ఇవ్వడం జరిగింది.
ఓకే, అంటే గతంలో 10 సంవత్సరాల తర్వాత కలెక్టర్ గారి నుంచి ఎన్ఓసి పొందిన తర్వాత మాత్రమే అది 22A నుంచి తొలగించబడేది, అప్పుడు మాత్రమే అమ్ముకునే అవకాశం వచ్చేది. కానీ 2016లో ప్రభుత్వం యొక్క జారీ చేసినటువంటి సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు వాళ్ళు ఎటువంటి ఎన్ఓసి కూడా పొందాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇందులో ఉన్నటువంటి స్పష్టమైన నిబంధన ఏంటంటే అసైన్మెంట్ జరిగిన తర్వాత 10 సంవత్సరాలు అయితే ఎటువంటి క్రయ విక్రయాలు జరగకూడదు అనేది జరపాల్సినటువంటి అవసరం ఉంది.
దాని తర్వాతనే క్రయ విక్రయాలు జరపాల్సిన అవసరం.
సార్, ఇప్పుడు ఎక్స్ సర్వీస్ మెన్కు వచ్చినటువంటి భూముల్లో 10 సంవత్సరాల తర్వాత అమ్ముకోవచ్చు అనేటువంటి నిబంధన అయితే వచ్చింది. కానీ చాలా మంది నుంచి గత అంటే 1954లో అసైన్మెంట్ యాక్ట్ ప్రారంభమైంది. దాదాపుగా 60-70 సంవత్సరాలుగా కూడా ఆ భూములను అమ్ముకునేదానికి లేదు అనేటువంటి డిమాండ్ పబ్లిక్ నుంచి అయితే వచ్చింది సార్. దీనికి సంబంధించి ప్రభుత్వం ఏదైనా వెసులుబాటు కల్పించిందా?
మంచి ప్రశ్న. 2018లో 575 జీవో తీసుకురావడం జరిగింది. 1954కు ముందర ఏదైనా కానీ అసైన్మెంట్ చేసిన దాన్ని తొలగించమని చెప్పేసి దాంట్లో జీవోలో ఇవ్వడం జరిగింది.
Okay sir.
ముందుగా చెప్పినట్లుగా గవర్నమెంట్ ల్యాండ్స్తో పాటు అసైన్ ల్యాండ్స్ని కూడా ప్రొహిబిటెడ్ లిస్ట్లో పెట్టడం జరుగుతుంది 22A దాంట్లో. సో దానివల్ల ఏమవుతుందంటే వారు రిజిస్ట్రేషన్ చేసుకున్న దానికి లేదు. ఎందుకంటే రిజిస్ట్రేషన్ దాంట్లో 2007-8లో వచ్చిన దాంట్లో క్లియర్గా చెప్పింది, రిజిస్ట్రేషన్ అధికారులు ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో అసైన్ ల్యాండ్స్ని రిజిస్టర్ చేయకూడదు అనేసి. సో అందువల్లనే ప్రొహిబిటెడ్ లిస్టులో మనం పెట్టడం జరుగుతూ ఉంది. దీనికి 575 జీవో ప్రకారంగా ఈవెన్ వారు పొలిటికల్ సఫరర్స్, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు ఉండేదే కాదు, దానికంటే 1954 ముందర ఎవ్వరికి అసైన్మెంట్ చేసినప్పటికీ కూడా దాన్ని తొలగించమని రావడం జరిగింది.
Okay sir. Okay sir. అంటే ఇప్పుడు 1142 జీవో 18/6/1954లో వచ్చింది కాబట్టి అందులో విధించినటువంటి షరతులు ఆ తర్వాత అసైన్మెంట్ చేసినటువంటి భూములకు మాత్రమే వర్తిస్తాయి.
దానికంటే
దానికన్నా ముందు చేసినటువంటి అసైన్ చేసినటువంటి భూములకు ఈ షరతులు వర్తించవు. కాబట్టి ప్రభుత్వం 575 జీవో అనేది తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎవరైనా అసైనుదారులు తమ భూమిని చాలా మందిలో ఒక ఈ భూమిని తన అవసరానికి, పిల్లల చదువు నిమిత్తమో లేదా పిల్లల పెళ్లిళ్ళ నిమిత్తమో ఆరోగ్య నిమిత్తమో అమ్ముకోవాలన్నటువంటి ఒక కోరిక అనేది చాలా మందిలో ఉంది. కానీ ఆ అమ్మడానికి అర్హమైనటువంటి భూమి నీ దగ్గర ఉందా లేదా అనేది వాళ్ళు తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే వాళ్ళకి ఇచ్చినటువంటి అసైన్మెంట్ వాళ్ళకి కావచ్చు, వాళ్ళ తాతలకు కావచ్చు, అది 18/6/1954, ఇది 18/6/1954 వెరీ క్రూషియల్ డేట్ అసైన్మెంట్కి సంబంధించినంత వరకు. అంతకన్నా ముందుగా అసైన్మెంట్ అయ్యింటే, అంటే అది 40లో కానీ 30లో కానీ 54 కన్నా ముందు కానీ అసైన్మెంట్ అయినటువంటి ఏదో ఒక ఆధారం పెట్టుకొని మనము ఈ 22A జాబితా నుంచి తొలగించడానికి కలెక్టర్ గారికి, అంటే మనం ఆన్లైన్లో అప్లై చేస్తే అది కలెక్టర్ గారి ద్వారా దాన్ని తొలగించడం ద్వారా మీ యొక్క భూమిని అమ్ముకోవచ్చు. కాబట్టి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఒకటి అసైన్ భూమి లేని నిరుపేద ఏ విధంగా తన ఒక తన వ్యవసాయ నిమిత్తం ఒక భూమిని అసైన్మెంట్ పొందవచ్చు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. అదేవిధంగా అసైన్మెంట్ అయినటువంటి వ్యక్తి ఏ విధంగా తన భూమిని అమ్ముకోవచ్చు అంటే 22A నుంచి తొలగించడం ద్వారా అమ్ముకోవచ్చు అనేది తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఒక ఎక్స్ సర్వీస్ మెన్ ఏ విధంగా భూమిని పొందవచ్చు, ఏ విధంగా తమ భూమిని డిస్పోజ్ చేయొచ్చు అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో చర్చించడం జరిగింది. సార్, ఇంకొక చిన్న సందేహం సార్. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా 54 కన్నా ముందు అసైన్మెంట్ అయిన వాటిని 575 జీవో ద్వారా అమ్ముకునే అర్హత కల్పించారు సార్. మరి 54 తర్వాత వచ్చినటువంటి భూముల విషయంలో ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టింది సార్?
సో మంచి ప్రశ్న. 2023 సంవత్సరంలో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. 20 సంవత్సరాల తర్వాత ఎవరైతే అసైన్మెంట్ ఇచ్చిన తర్వాత 20 సంవత్సరాల తర్వాత వారు అమ్ముకునే దానికోసమై ఇచ్చి అటువంటి ల్యాండ్ ఫ్రీ హోల్డ్ చేయమని చెప్పేసి వచ్చింది. 22A నుంచి కూడా తొలగించమని వచ్చింది. అయితే ఇటీవల మనకు 2024 ఆగస్టులో వచ్చినటువంటి మనకు దాని ప్రకారంగా వీటిని కూడా ఇప్పుడు దానికి కెప్టెన్ అబియన్స్ అటువంటి వాటిని రిజిస్ట్రేషన్ చేయకూడదని చెప్పేసి వాటిని ఇప్పుడు చేయడం జరిగింది. దాంట్లో మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అది ప్రస్తుతానికి పెండెన్సీ ఉంది. సో ఆ నిర్ణయం మేరకు ఒకవేళ పాజిటివ్గా వచ్చినట్లయితే అటువంటి ల్యాండ్స్ కూడా 20 సంవత్సరాల తర్వాత ఎవరైనా అమ్ముకునేదానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే, ఈ అసైన్మెంట్కి సంబంధించి ఒక సంపూర్ణమైనటువంటి అవగాహన కల్పించే ఒక ఈ వీడియో కంపల్సరీగా చాలామంది అసైన్దారులకు అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్కు ఉపయోగపడుతుంది. మరి ఇంకొకసారి ఇటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Until then, thank you very much.
నమస్కారం.